లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 21. ఒకరిలో ఒకరు కరుగుతూ రతి యుద్ధంలో ఇద్దరూ గెలుస్తూ తీరాన్ని చేరుకుని అలసిపోయి ఆరు త్వరగా నిద్రమ్మ ఒడిలోకి వెళ్ళిపోతే అర్చు ఆఫ్టర్ ఇంటిమేషన్ వచ్చే 10 మినిట్స్ స్టమక్ పెయిన్తో అల్లాడిపోయి తన దగ్గరగా అదుముకున్న ఆరును ఇబ్బంది పెట్టకుండా నొప్పి తగ్గాక అలసిపోయి ఉండటంతో నిద్రలోకి జారుకుంది. ఉదయం త్వరగా నిద్ర లేవాలి అనుకుని నైట్ లేట్ అయి మార్నింగ్ 6కి మెలకు వచ్చిన ఆరు గిరుల మీద ఉన్న తలను చూసి కిందకి చూశాడు. ఒంటి మీద బ్లాంకెట్ ఉంటే ఒంటికి ఉండాల్సిన వస్త్రాలు దూరంగా ఉన్నాయి. అలానే ఉండిపోయాడు. అలసిపోయిన మోముతో ఇంకా నిద్రలో నుండి తెరవని నయనాలతో పాలబుగ్గలతో పింకిష్ పెదాలు కొద్దిగా తెరిచి ఉంటే ఊపిరి తీసి వదులుతూ ఉన్నప్పుడు పైకి కిందకి ఎగిసిపడుతున్న గుండెల మీద ఉన్న ఆరుకి అర్చు గుండె చప్పుడు లయబద్ధంగా వినిపించి ఇంకా అలానే చూస్తూ ముద్ద మందారాన్ని ముద్దు పెట్టి చూస్తూ ఉండలేక కొరికాడు ఆరు. నొప్పికి మెలకువ అయి కళ్ళు తెరిచింది అర్చు. ఎదురుగా ఆరు తన అందాల విందులో ఉంటే తల పక్కకి తిప్పి చూసింది. టైం 6 దాటిపోతూ ఉంటే ఆరు లే అని సున్నితంగా హ్యాండిల్ చేస్తూ సపోర్ట్ లేని అతన్ని వెనక్కి తోసి అలానే బెడ్ దిగాలి అని చూసింది అర్చన. ఆరు బ్లాంకెట్తో సహా కింద పడితే అర్చు అలానే ఉండిపోయి తనను తాను ఒక్కసారి చూసుకుని బెడ్షీట్ చుట్టేసుకుంది. ఆరు కోపంగా పైకి లేచి వాట్ అన్నట్టు చూసి బ్లాంకెట్ కింద వేసి షార్ట్ వేసుకుంటే సారీ టైం అంది. 6నే కదా అంటూ దీనికే నన్ను తోస్తావా అని షీట్ని తప్పిస్తూ ఇలానే వెళ్ళాలి అనుకున్నావా అన్నాడు కింద పడిన తన చీరని చేతికి అందిస్తూ. కంగారు వచ్చి అంటూ సిగ్గుతో చీరని కప్పుకుని అంటుంది అర్చన. అతను కూడా ఆఫీస్కి వెళ్ళాలి అన్న తొందరలో ఉన్నాడు కనుక అర్చుని డిస్టర్బ్ చేసి అతను డిస్టర్బ్ అవ్వలేక టిఫిన్ త్వరగా చెయ్యి వెళ్ళాలి అన్నాను కదా అంటాడు. అంటూ సరిగ్గా చీరని కట్టుకుని రూమ్ తలుపులు తీస్తూ ఉంటే అప్పటికే మేలుకున్న సునంద గారు నడుము నొప్పికి మెల్లిగా నడిచి హాల్లోకి వస్తే దేవేందర్ గారు వాకింగ్ కోసం పెరట్లోకి వెళ్తారు. అత్తని చూసి జుట్టును ముడిపెట్టి వాకిట్లో ఊడ్చి ముగ్గు పెట్టి ఇల్లు కూడా ఊడ్చేసి అత్తయ్య స్నానం చేసి వచ్చి టీ టిఫిన్ చేస్తానంటుంది అర్చన. టైం చూసి అని ఆమె కూడా స్నానం చేయడానికి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ ఒకసారి అక్కి రూమ్ వైపు చూసింది. 6:30 అవుతున్నా ఇంకా డోర్ తెరుచుకొని లేకపోవడం చూసి బొత్తిగా అన్వికి పొద్దున్నే లేచే అలవాటు రావడం లేదు. పెళ్ళైనప్పటి నుండి ఇంతే. అందుకే ఇంట్లో పనుల కోసం మనిషిని పెట్టింది సునంద. అంటే ఇంట్లోకి వచ్చి ఊడవదు కానీ గిన్నెలు బట్టల వరకు మిగతావి చచ్చినట్టు సునందనే చేసుకోవాల్సి వచ్చేది. టీ పెట్టి రూమ్ డోర్ కొడితే అప్పుడు లేచి టిఫిన్ అయ్యాక స్నానం చేసి బయటికి వచ్చేది అన్వి. కట్నం తెచ్చింది అని ఊరుకుంది కానీ లేకుంటే కడిగి పారేసేది సునంద అన్విని. అందుకే ఆమె లేచిన తర్వాత కూరగాయలు కట్ చేయడం, వంట చేయడం వంటి పనులు అప్పగించి వంట పెంటగా కూరగాయలు సగం వృధా అయ్యేలా చేయడం చూసి విసుగు వచ్చి కూరగాయల వరకు కటువుగా చెప్పి వంట పని సునంద చేయడం చేసింది.
ఆ క్రమంలో ఎప్పుడైనా బొటిక్లోకి కస్టమర్స్ వస్తే అన్వీనే పంపించి తను వంట పూర్తి చేసేది సునంద. అందుకే ఎప్పుడైనా సునంద లేని టైంలో దాన్ని తనే చూసుకోవడం అలవాటు అయింది అన్వీకి. సునంద కొంచెం డబ్బు మనిషి అయినా ఆడపిల్ల. బయట ఉద్యోగం చేస్తున్నా ఇంట్లో కొన్ని పనులు చేయాలి అని అనుకునే మనస్తత్వం ఉన్న మనిషి. అందుకే రోహికి అన్ని పనులు ఒక ఏజ్ వచ్చే వరకు అన్నీ నేర్పించి పెట్టింది. తన అన్నలకి పెళ్ళయ్యే వరకు కూడా రోహి తల్లికి ఇంటి పనుల్లో వంట పనుల్లో సాయం చేసేది. మార్నింగ్ లేవడం అరగంట లేట్ అయినా లేచింది అంటే పని చేస్తూ టైం అవ్వగానే కాలేజీకి వెళ్ళేది. ఎప్పుడు అయితే అక్కికి పెళ్ళయిందో అప్పటి నుండి ఉదయం లేవడం పక్కన పెట్టేసి లేచి పని చూస్తే అందులో అన్నీ పెండింగ్ కనిపించాయి. తను చేసేది. కానీ కోడలు వచ్చాక కూడా కూతురుతో పనులు చేయించలేని సునంద కట్నం తెచ్చిన కోడల్ని వారించలేక మనిషిని పెట్టుకొని వంట పని మాత్రమే చేసుకుంటూ ఉంది. ఇప్పుడు అర్చన వచ్చిన కొద్ది రోజుల నుండి ఇంటికి కోడలు వస్తే ఎలా ఇంటి పనులు అన్నీ చేయాలి అని అనుకుందో అలా చేస్తూ ఉండడంతో కొంచెం కోపం తగ్గినా అది పూర్తిగా అయితే కాదు. చిన్న కోడలు పనులు చేస్తున్నప్పుడు పెద్ద కోడలు పని 10 నిమిషాలు అటు ఇటుగా అయినా లేవాలి అనే సిద్ధాంతం ఉన్న సునంద అదే విషయం అన్వీకి అర్థమయ్యేలా చెప్పాలి అనుకుంది. అర్చన స్నానం చేసి వచ్చి వంటగదిలో కుస్తీ పడుతూ ఉంటే సునంద కూడా స్నానం ముగించి శుక్రవారం అవ్వడంతో తలకి గుడ్డ చుట్టుకుని నడుముకి నొప్పి ఉండడంతో డాక్టర్ ఇచ్చిన బెల్ట్ అడ్జస్ట్ చేసుకుని దేవుడి ముందు దీపం పెట్టడానికి వెళ్ళింది. గదిని అర్చనతో చెప్పి క్లీన్ చేయించడంతో పెద్ద ఇబ్బంది అనిపించలేదు ఆమెకి. ఆమె వచ్చేసరికి టిఫిన్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టిన అర్చనని చూసి ఆరు వడ్డించు అన్నాడు. అప్పటికే 10 మినిట్స్ లేట్ అయింది అని. అని ఇడ్లీ పెట్టి చట్నీ వేస్తూ ఉంటే కుక్కర్ నుండి విజిల్స్ వచ్చి తాను పరిగెట్టినట్టే వెళ్ళాల్సి వచ్చింది అర్చనకి. పప్పు అయ్యాక చారు కూడా పోపు వేసి టిఫిన్లో పెట్టుకోవడం వరకు రైస్ పెట్టుకుని అందరి కోసం కడిగి పెట్టి బయటికి వస్తూ ఆరుకి వాటర్ ఇచ్చి తను తినేసి లేస్తూ ఉంటే ప్లేట్ని సింక్లో వేసి గిన్నెలు కూడా తోమి టైం వంక చూసింది అర్చన. అప్పటికే ఆరు వెళ్ళిపోయాడు. 8 అవుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు టిఫిన్ కోసం వచ్చారు. అప్పుడు తీరిగ్గా రూమ్ తలుపులు తెరుచుకుని ఆఫీస్కి వెళ్తున్నట్టు రెడీ అయి బయటకు వచ్చింది ముందుగా అన్వి. తనని చూస్తే సునందకి మొదటిసారి కోపం వచ్చింది. అలా అని అర్చన ముందు అనడం ఇష్టం లేక మౌనంగా ఇడ్లీ తింటూ రోహిణి కాలేజ్కి వెళ్తున్నావా అని అడిగింది సునంద. హా అమ్మ వెళ్తున్నా అని, నీకు నొప్పి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగి తిన్నాక టాబ్లెట్స్ వేసుకో అంటుంది. అని చట్నీ వేయనా అత్తయ్య అంటూ అక్కికి ప్లేట్ పెట్టి ఇడ్లీ వేస్తూ అడుగుతుంది అన్వి. వద్దు అని తాను తింటూ భర్తతో హాస్పిటల్ బిల్ ఎంత అయింది అని అడుగుతూ కొంత మాల్ బొటిక్లోకి తీసుకురండి అని లిస్ట్ చెప్తుంది సునంద.
అర్చు టైం వంక గుమ్మం వంక మార్చి మార్చి చూస్తూ ఉంటే అర్చన అని పిలిచారు దేవేందర్ గారు. హా మామయ్య అంటూ చూసిన తనతో నువ్వు టిఫిన్ చెయ్యమ్మా, స్కూల్కి టైం అవుతుంది కదా నీకు అన్నారు. పర్లేదు మామయ్య, ఇంకా టైం ఉంది, 10 మినిట్స్ అని అందరూ తిన్న తర్వాత లేట్గా వచ్చిన అక్కి వాళ్ళను చూసి మిగతా ప్లేట్స్ తీస్తూ ఉంటే రోహిణి వదినా నేను తీస్తాను నువ్వు తిను అని చెప్పి ప్లేట్ అందుకుంది. అయ్యో రోహి నీకెందుకు, నేనున్నా కదా ఇవి తీసి తింటాను అని అర్చునే తీసి గుమ్మం వైపు చూస్తూ తింటూ ఉంటే వదినా ఎవరైనా వస్తా అని చెప్పారా అని అడుగుతుంది రోహి. రోహితో పరిచయం కాస్త చనువుగా అనిపించిన అర్చు అవును రోహి, అత్తయ్యని చూడ్డానికి అమ్మ వాళ్ళు వస్తా అన్నారు, వారి కోసమే చూస్తున్నా అంటుంది. అవునా అని తను రూమ్లోకి వెళ్ళిపోతే టైం గడిచినా ఇంకా రాలేదు అని పనంతా చేసేసి రూమ్లోకి వెళ్ళి ఫోన్ చేస్తుంది అర్చన. తనకి స్కూల్ టైం అవుతూ ఉంటే కూతురు నుండి వస్తున్న ఫోన్ చూసి శ్యామల లిఫ్ట్ చేసి అర్చు అంటుంది ఎంతో ప్రేమగా. ఫోన్ ఎత్తగానే అమ్మ వస్తా అన్నారు ఇంకా రాలేదే అని అడుగుతుంది. ఇప్పుడు క్షేమం లాభం మాట్లాడే తీరిక లేక అది అర్చు నాన్నగారికి ఇప్పుడే అర్జెంట్ పని పడింది, బయలుదేరిన వాళ్ళమే ఆగిపోయాం, సాయంత్రం వస్తామని చెప్తుంది. సరే అమ్మా నాకు స్కూల్కి టైం అవుతుంది అందుకే చేశాను అని సాయంత్రం వచ్చాక మాట్లాడుకుందాం ఫోన్ పెట్టేసి తను రెడీ అయి స్కూల్కి వెళ్తూ అత్తగారికి చెప్పి బయలుదేరుతుంది అర్చన. అక్కి కూడా ఒక 10 నిమిషాలు అయ్యాక రూమ్ నుండి బ్యాగ్తో పక్కన అన్వితో వస్తూ అమ్మ ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగి ఆఫీస్కి వెళ్ళొస్తా అంటాడు. సరే నాన్న జాగ్రత్త అని చెప్పి రూమ్లో ఊరికే పడుకోవడం బోర్ అనిపించింది. కష్టమైనా సరే అని హాల్లో కూర్చుంది అక్కి వెళ్ళే వరకు. బయటే నిల్చున్న అన్వి అతనికి బాయ్ అంటూ చేతు ఊపేసి లోపలికి వస్తుంది. అత్తగారి వైపు నవ్వి చూసి మళ్ళీ రూమ్లోకి వెళ్తున్న తనని పిలిచింది. దగ్గరికి రా అన్వి అంటుంది సునంద. ఈవిడ కూర్చున్న చోటు నుండి కదలలేరు అని దగ్గరికి పిలిపించుకుంటూ ఉన్నారు. అబ్బో అనుకుంటూ మనసులో ఇక్కడో కూర్చోకుంటే రూమ్లో ఉండొచ్చు కదా అనుకుంటుంది మనసులో. పైకి మాత్రం నవ్వుతూ చెప్పండి అత్తయ్య అంటుంది అన్వి. అన్వి నిన్ను కొద్ది రోజుల నుండి చూస్తున్నా, ఉదయం పూట లేవడం లేదు, అది కాస్త అటు ఇటు అయినా పొద్దుపోయాక టిఫిన్ చేసే టైంకి మాత్రమే రూమ్ నుండి బయటికి వస్తూ ఉన్నావు. టిఫిన్ చేయడానికి ముందు ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి అన్నది నీకు తెలియదా? తాపీగా రూమ్ నుండి వస్తావు, రూమ్ని ఉడవడం చేయకుండానే స్నానం చేసి వచ్చి ఆ తర్వాత చేస్తావు. సునంద గట్టిగానే అడుగుతుంది అన్విని. రేపటి నుండి 6:30 అయింది అంటే అన్ని గదులతో పాటు మీ గది తలుపులు కూడా తెరుచుకొని ఉండాలి. నువ్వు నీ తోటి కోడలతో పాటు వంటగదిలో సాయం చేస్తూ ఉండాలి. ఇప్పుడు నాకు బాగలేదు, నువ్వు తనకి సాయంగా ఉండాలి అని తెలియదా? పనంతా ఒక్కతే చేసుకోవడం కష్టమవుతుంది అని నీకు తెలుసు కదా. మరి కటువుగా కాకుండా నెమ్మదిగా చెప్తే దాన్ని కూడా అపార్థం చేసుకుంది అన్వి.
విసురుగా రూమ్లోకి వెళ్ళిపోయింది. కూరలు వండేసి అర్చు వెళ్ళిపోయింది కనుక టైం చూసి రైస్ పెట్టడానికి పిలుద్దాం, అయినా రూమ్లో ఏం చేస్తుంది, వస్తుంది కదా బయటికి అని ఊరుకుంది సునంద. కథ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.